మనం రద్దు చేయలేం. మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించేది తెలంగాణ కాదు, రాష్ట్రంలో పోటీల నిర్వహణ తెలంగాణకు దక్కిన గౌరవం. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. చామల కిరణ్ కుమార్ రెడ్డికి నేను సవాల్ విసురుతున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తలేదు అని చెప్పి అంటారు కదా మిస్ వరల్డ్ పోటీలు. మరి జూపల్లి కృష్ణారావు మీటింగ్ పెట్టి అప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ శాఖ సెక్రటరీ స్మితా సబర్వాల్ పెట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీలను చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని చెప్పి చెప్పారు. మరి వాళ్ళ మాట నమ్మన్నా, ఈ కిరణ్ కుమార్ రెడ్డి మాట నమ్మాలా? ఎవరు నిర్వహిస్తున్నారో ఫస్ట్ చెప్పండి. మిస్ వరల్డ్ పోటీలకు కమిటీ ఉంటుంది, వాళ్ళు నిర్వహిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. వాస్తవంగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు వద్దు అంటే ఆగిపోతాయి. సెక్యూరిటీ పెట్టింది ఎవరండి? ఇక్కడ 250 కోట్లు పెట్టి నిర్వహించేది ఎవరు? వచ్చినటువంటి 110 మంది దేశాల వాళ్ళ పోటీలో పాల్గొనే వారికి హోటళ్ళు బుక్ చేసింది ఎవరు? వాళ్ళకు హోటల్ దగ్గర సెక్యూరిటీ పెట్టింది ఎవరు? వాళ్ళకు ఫుడ్ అరేంజ్ చేస్తుంది ఎవరు? ఈ రాష్ట్రంలో పర్యాటక కేంద్రాలు పర్యటించాలని చెప్పి తయారు చేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అన్నీ అప్పుడు కూడా హెచ్యు భూముల విషయంలో ఏం మాట్లాడిండు? ఢిల్లీలో ఉంటే ఈడు కూడా నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి, జింకల అరుపులు ఇస్తున్నాయి, ఇదేంద్ర నాయన అని చెప్పి ప్రెస్ మీట్లో చెప్పిండు. ఈ తర్వాత జింకలు వచ్చినాయి, నెమళ్ళు ఉన్నాయి అనేటువంటిది క్లియర్ కట్గా అర్థమైంది. మరి అప్పుడు కూడా సబ్జెక్ట్ తప్పిండు, ఇప్పుడు కూడా సబ్జెక్ట్ తప్పుతుండు. మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించే తెలంగాణ కాదట, రాష్ట్రంలో పోటీల నిర్వహణ తెలంగాణకు దక్కిన గౌరవం అట. మరి దీంతో ఎన్ని కోట్లు వచ్చినాయి తెలంగాణకు? మరి రేవంత్ రెడ్డికి ఎన్ని వచ్చినాయి? చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎన్ని వచ్చినాయి? తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏంది? ఈ తెలంగాణ పోటీల వల్ల తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద దెబ్బ పడుతుంది, పాశ్చాత్య సంస్కృతి మళ్ళా తెలంగాణకు వస్తుంది అనేటువంటిది అందరూ నెత్తినోరు కొట్టుకొని చెప్తుంటే తెలంగాణకు దక్కిన గౌరవం అంటుండే. ఎట్లా దక్కింది? ఒక్కొక్కటి చూపెట్టండి, ఒక్క రూపాయి వచ్చిందా తెలంగాణకు ఈ అందాల పోటీల వల్ల? నేను చాలా చామల కిరణ్ కుమార్ రెడ్డికి సవాల్ విసురుతున్నా. ఈ మిస్ వరల్డ్ పోటీల మీద చర్చకు వచ్చే దమ్ముందా? నేను సవాల్ విసురుతున్నా. ఒకవేళ చర్చకు వచ్చేది ఉంటే మా Janam tv దగ్గర రండి, నేను మాట్లాడతా, మీరు మాట్లాడండి. ఈ అందాల పోటీల వల్ల ఏం ఒరిగిందో జనాలు చూస్తారు. అంతే తప్ప ప్రెస్ మీట్ పెట్టాలి కాబట్టి, నేను ఒక ఎంపీని కాబట్టి ఏదో ఒకటి మాట్లాడితే వెళ్తుందని కాదు. సబ్జెక్ట్ తప్పి మాట్లాడాల్సిన అవసరం లేదు.